ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ధర్మవరం ఎమ్మెల్యే గారు కేతిరెడ్డి రామచంద్ర గారికి
బాగున్నా? క్యా దాసు నాకేమవుతుంది? బాగున్నా? నమస్తే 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 నాన్న. బాగున్నా నమస్తే. బాగున్నా. నమస్తే నమస్తే. నమస్తే. బాగున్నా? నమస్తే.
జై భీమ్, జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై భీమ్, జై జై భీమ్. గౌరవ గౌరవనీయులు పెద్దలు, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మరి కేతిరెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా విచ్చేసినారు సభా ప్రాంగణానికి.
బాగున్నారమ్మా? బాగున్నా తల్లి. లేదు ఎమ్మెల్యే లేదు తల్లి. నమస్తే.
అనే
బాగున్నా.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఇలా బాబు.
దామా
చల్లో
అంటే తల్లి
పొలా
ఒకటి అంటించి మిగతా వాళ్ళకి ఇచ్చే తల్లి.
డాడీ ఏక్ ధేర్ ఏక్ ధేర్ అనే ఏక్ ఏక్ డాడీ ఏక్
ఒకటి అంటించి మిగతా వాళ్ళకి ఇమ్మా.
ఏక్ డాడీ వల్ల వల్ల.
జై అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అమ్మ అందరూ దయచేసి కూర్చోవాలన్నా ప్లీజ్. ఇప్పుడు.
ఇప్పటికీ ఇంకా కొన్ని చోట్ల పెత్తందారి పోకడలు పోవటం లేదు. నేను ఎక్కడో చూసా, విజయవాడలో అమరావతి దగ్గర కొంతమంది మాట్లాడుతున్న విషయం. ఏమయ్యా మా విజయవాడ అంటే పైన అమ్మవారు కింద కమ్మవారు ఉండే ఈ ప్రాంతానికి ఎవరయ్యా జగన్మోహన్ రెడ్డి పైన అమ్మవారు కింద అంబేద్కర్ని తీసుకొని రావడానికి జగన్మోహన్ రెడ్డి ఎవరు అని చెప్పేసి అక్కడ ప్రశ్నించడం జరుగుతుంది.
నేను అదే వారిని నన్ను అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళను, అదే ఇదే అంబేద్కర్ గారు లేకపోతే సమాజంలో నీకంటూ ఎక్కడ విలువ ఉండేది? సమాజంలో నీ యొక్క చోటు ఇది అని గుర్తించి చెప్పే వాళ్ళు ఎవరు మిగిలి ఉన్నారని చెప్పేసి. ఈరోజు ఒక్క జగన్మోహన్ రెడ్డి కాదు కదా, సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక సామాజిక న్యాయం తీసుకొని రావాలని అంబేద్కర్ గారి స్ఫూర్తితో కేవలం జయంతి వేడుకలోనే కాకుండా కాదు, రాజ్యాధికార మొట్టమొదటి అణగారిన వర్గాలకు కల్పించాలా అని చెప్పి తీసుకొని వచ్చినది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎవరు చేశారు ఇలాంటి సామాజిక న్యాయం అని చెప్పి అడుగుతున్నాను.